కాంప్లికేషన్స్?
నాకు ఎందుకంటే డయట్ అప్పుడు చాలా ఎక్కువ డయట్ ఉండేదాన్ని. నాకు దాసరి గారు కూడా తిట్టేవారు, ఏంటమ్మా ఇంత డయట్ ఉంటావు, అసలు పొద్దునుంచి ఏం తినవు, ఎప్పుడు జ్యూసులు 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 అని ఉండిపోతావు అనేవారు. అంటే అప్పుడు ఎక్కువ కాన్షియస్ కదండి, మన పొట్టకు లైట్గా ఉండకూడదు, తెలియకూడదు, అలాగని తినేదాన్ని కాదు. సో అలా ఉండి ఉండి ఏమైందంటే నాకు బ్లడ్ డెఫిషియన్సీ కొంచెం ఏదో ఒక ప్రోటీన్ ఎస్ అనేది ఏదో నాకు అది తెలియదు ఎందుకని. సో ఇలాగా కొంచెం పిల్లలు ఇదవ్వడానికి కొంచెం తర్వాత అది కనిపెట్టారనుకో, డాక్టర్స్ కనిపెట్టి దాని ట్రీట్మెంట్ తీసుకొని తర్వాత పిల్లలు పుట్టారు ప్రాబ్లం. కానీ దానికి టైం పట్టిందిగా. అది అప్పుడు అది కనిపెట్టే వరకు కూడా నేను దేవుడి దగ్గర అదే వేడుకునేదాన్ని, నాకు పిల్లలు కావాలి పిల్లలు కావాలి అని. సో దానికి నాకు రెమెడీ కూడా దేవుడి వల్లే దొరికింది, లేకపోతే దొరికేది కాదేమో.
అవునా? ఎలా ఏమన్నా మిరకల్ జరిగిందా ఏమన్నా?
మిరాకల్ కదండి. నాకు ఈ మామూలుగా ఈ ఏదేదో ట్రీట్మెంట్లు తీసుకుంటా, అదంతా ఏం తీసుకోలేదు. నాకు ఏ ప్రాబ్లం అనేది ఒక డాక్టర్ కనిపెట్టారు, దానికి ఇమీడియట్గా నాకు రెమెడీ దొరికింది, పిల్లలు పుట్టేస్తారు. అంతవరకు నాకు కొంచెం ప్రాబ్లమే కదా, ఎందుకు అవుతుందో ఏమో డాక్టర్స్కే తెలిసేది కదా, ఎందుకు అబార్షన్ అవుతుంది, ఎందుకు ఈ అమ్మాయికి ఇలా అవుతుంది, బాడీలో ఏం అన్నీ బాగానే ఉన్నాయి, టెస్టులు చేస్తే అన్నీ బాగానే ఉంది, మరి ఎందుకు అబార్షన్ అవుతుంది తెలీదు.
అండ్ అవును,
నాకు 6 అబార్షన్స్ అయింది, 7th baby.
ఎలా భరించారు తల్లి, బంగారు తల్లి మీరు అసలు?
అవును, ఇయర్లీ 2 అబార్షన్స్ అయ్యేది. ఎందుకని డాక్టర్ అది తెలియకుండా ఒక డాక్టర్ లేడీ డాక్టర్ అయితే ఇలా తల పెట్టుకూర్చొని, నాకు నేను ఇంతవరకు స్టడీ చేసినంత వరకు నాకు అర్థం కావట్లేదు, మీ బాడీలో ఏం ప్రాబ్లం అని, ఎందుకు ఇలా అవుతుందో నాకు అర్థం కావట్లేదని ఫైల్ ఇచ్చేసింది. నాకు తెలీదు మీకు, నేను మీ దీంట్లో ఓడిపోయాను, తీసుకెళ్ళండి అనేసి. ఎందుకంటే ఆవిడకి ఒక గిల్టీ ఫీల్, ఏం చేయలేము, ఏం చేయలేకపోతున్నానని.
సడన్గా మారింది. ఎంత గొప్ప విషయం కదండి.
నిజంగా
నేను బంగారం లాంటి రత్నాలు లాంటి ఇద్దరు పిల్లలు ఇప్పుడు చక్కగా.
పిల్లలు
ఎందుకంటే ఎంత మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా అది మీరు పిల్లలు ఇష్టపడి కావాలనుకున్నప్పుడు it's the biggest thing in your life actually.
నాకు అది దాంట్లో కూడా ఇప్పుడు ఎలాగ సినిమా ఇండస్ట్రీ నేను ఎలాగ ఇష్టపడి వచ్చి, అలాగ పిల్లలంటే చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం పిల్లలంటే. సో అందుకనే అది నేను అక్కడ కూడా నేను దేవుడి దగ్గర కొంచెం